Welcome to APTODAY NEWS. Anakapalli జిల్లా చోడవరంలోని బుచ్చిబాబు ట్రేడర్స్ టైల్స్ కంపెనీలో జరిగిన వివాదంపై ఎమ్మెల్యే ధర్మశ్రీ మీడియా సమావేశం. బుచ్చిబాబు అనే వ్యక్తికి కనీస వైఎస్ఆర్ పార్టీ సభ్యత్వం కూడా లేదు. తనపై చేసిన ఆరోపణలకు ఆయన పైన ఆయన కుమార్తె పైన పరువు నష్ట దావా వేస్తా. కడపలో గూండాగిరిని తన ప్రాంతానికి తీసుకొచ్చి జనాలను భయపెట్టాలని చూస్తే సహించేది లేదు. మీ దగ్గర ధనబలం ఉంటే మా దగ్గర జనబలం ఉంది. ఎన్నికల ఫలితాలు రాకముందే ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే పంపిస్తా. సీఎం రమేష్ ని హెచ్చరించిన ఎమ్మెల్యే ధర్మశ్రీ.
మొత్తం క్వారీలన్నీ కూడా చేశాడు. ఆ పక్కన ఉన్నటువంటి మల్నాయుడు కూడా ఇక్కడ ఉన్నారు. షుగర్ ఫ్యాక్టరీని కొల్లగొట్టి మల్నాయుడు కానీ అక్కడ ఉన్నటువంటి రాజు కానీ మొత్తం ఇష్టారాజ్యంగా షుగర్ ఫ్యాక్టరీని కొల్లబెట్టేశారు. మీకు చేతనాది చూడండి. ఈ రోడ్డు గురించి మీ అనంతపురం జిల్లా వాడే, మీ తెలుగుదేశం అభ్యర్థి సురేంద్ర బాబు అనే వ్యక్తే ఈరోజు ఇక్కడ కాంట్రాక్టర్ ఉండి పనులు చేయించుకున్న చేతనైతే ఆ కాంట్రాక్టర్ గట్టిగా చెప్పి చేయరా అని చెప్పండి. ఎవడు కూడా ఇక్కడికి ఎవరికో రూపాయి దానం చేసినాడు ఎవడు లేడు, రూపాయి దానం తీసుకున్నాడు అంతకన్నా లేడు. ఎందుకంటే మా దగ్గర మీ దగ్గర డబ్బు ఉండొచ్చు, మీ దగ్గర ధనం ఉండొచ్చు, మా దగ్గర మీ దగ్గర ఉన్నటువంటి ధనం ఉండొచ్చు. మీ ధనం దగ్గర మా అక్కడ ఆ ధనం దేనికి కూడా మా ధనం దగ్గర పనికిరాదు. మాకు కావలసినంత జనం ఉన్నారు మా దగ్గర. ఆ జనంతో మీకు ఎలా బుద్ధి చెప్పాలో రాజకీయ బుద్ధి చెప్తాం. జనం మా వైపు ఉన్నారు, ధనం మీ వైపు ఉంది. డబ్బు ఉన్నంత మాత్రాన జాగ్రత్తగా వ్యక్తిత్వాలు తెలుసుకోండి. ధర్మశ్రీ ఎలాంటి వాడో తెలుసుకోండి. ఎందుకంటే భగవంతుని నమ్ముకొని, కష్టాన్ని నమ్ముకొని ప్రజల ఇష్టంతో మేము రాజకీయాలు చేస్తున్నాం తప్ప మీలా గోండాగిరీలు చేసి లేనిపోని ఏంటంటే IT దాడులు చేయించి అక్కడ ఉన్నటువంటి బ్లాక్మెయిల్ చేసే రాజకీయాలు మా ఇంట వంట కానీ మాకు కానీ ఎవరికి కూడా మా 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 జిల్లాలోనే కాదు, మా ఉత్తరాంధ్రలోనే అలాంటిది లేదు. ఎక్కడో రాయలసీమ వచ్చి ఇక్కడికి వచ్చి రాజకీయం చేస్తే నువ్వు ఎలా వచ్చావు, ఏ ఫ్లైట్లో వచ్చావు, అదే ఫ్లైట్లో మే 13వ తారీఖునే సాయంత్రం ఇంకా రిజల్ట్ రాకముందే నిన్ను పంపించేస్తారు. తర్వాత నిన్ను వెతుక్కోవడానికి కానీ నీ ఇక్కడ అడ్రస్లు కూడా తెలియవు. తప్పుడు ఆరోపణలు చేస్తే మాత్రం మంచి లక్షణం కాదు. మేమంతా కూడా మంచికి ప్రాణం పెట్టేవాళ్ళము, ధర్మానికి నిలబడే వాళ్ళము, న్యాయం పక్షాన్ని నిలబడే ఉన్నటువంటి వాళ్ళం తప్ప మీలాగేటో గోండాగిరీలు చేసి రౌడీజం చేస్తే లేదు. ఎప్పుడైనా ఏ రాజకీయ నాయకుడైనా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు గోండాగిరి చేస్తూ రౌడీజం చేస్తూ అధికారుల మీద ఏమో చలాయిస్తూ అధికారుల మీద ఏమో జులాయి ప్రకటిస్తూ అలాంటి కార్యక్రమాలు ఇక్కడ ఎక్కడా లేవు. మేము ఏదైనా తప్పు చేస్తే తప్పు చేసినా నేను నిలదీస్తాం. ఆ కాంట్రాక్టర్ తప్పు చేశాడు, కాంట్రాక్టర్ ఏమో రోడ్డు చేయలేదు, పెద్ద పెద్ద గోతులు పెట్టేసి వెళ్ళిపోయాడు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడా లేని రోడ్డు గంధవరం నుంచి గోవాడ వరకు బాగుంటుంది. గోవాడ దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి ఇదే టైల్స్ బుచ్చిబాబు లారీలు వచ్చి నర్సీపేటలో రోడ్డు ఎందుకు అలాగైంది?
ఆ రోడ్డు ఎందువల్ల అయింది? ఇవి లోన్లు పెట్టి ఇష్టారాజ్యంగా వ్యాపారం చేసుకున్న మావాడు కదా, మా ప్రాంతం వాడు కదా, నోరు మూసుకొని కూర్చున్నాం. ఈసారి అలా ఉపేక్షించేది లేదు చెప్తున్నా. ఎట్టి పరిస్థితిలో కూడా మాకు కావాల్సింది ఒకటే, మేము ఏదైనా నిజాయితీగా వ్యాపారం చేసుకుంటాడో నిజాయితీగా సంపాదించుకోమన్నా మాకు అభ్యంతరం లేదు. ఏదంటే అక్కడ ఉన్న నాణ్యత లేనటువంటి టైల్స్ అమ్ముకుంటే అమ్ముకొని అని మాకు అవసరం లేదు. ఎవడైనా కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్కి మాకు సంబంధం ఏంటి? ఎవడైనా నిజంగా నేను నాకు ఆ జిఎస్టీ అధికారులు వచ్చినట్టే తెలియదు. వీడియోలు చూసిన తర్వాత నేను షాక్ అయ్యా. నా మీద మళ్ళీ బురద జల్లే కార్యక్రమం చేతనైతే నువ్వు ఎంక్వైరీ చేయి, ఏదైనా కంప్లైంట్ ఉంటే తీయించు. ఆడట మామూలును ఏంటి ఇది ఏదన్నారు ఇందాక?
మీరు ₹1 కోటి దాకా టైల్స్ వాళ్ళ దగ్గర ఫ్రీగా తీసుకున్నారని మొన్న గవర సామాజిక వర్గం ఆయనకి చెందిన గవర సామాజిక వర్గం మీటింగ్లో ఆయన మిమ్మల్ని అపోజ్ చేస్తూ మీకు మద్దతు తెలపొద్దు మన కమ్యూనిటీ నుంచి అని ఆయన అన్నారని, అందుకని దాడులు చేయించారని ఆయన ప్రధానంగా ఆరోపణ.
ఆయన అన్నారో లేదో ఇక్కడ ఉన్నటువంటి గౌరవ సామాజిక వర్గం సోదరులు మా వాళ్ళు ఉన్నారు, వీళ్ళు అడగొచ్చు. ఆయన ఏదో టీడీపీకి పార్టీకి నిజంగా ఏంటంటే ఆయన హైప్ క్రియేట్ చేసుకుందాం, నా దగ్గరే మా గౌరవ సామాజిక వర్గం ఇంత బలం ఉందనుకున్న గవర్లు అందరూ గవర్లో పుట్టి గవర్లో పెరిగి గవర్ల వల్ల నేను వ్యాపార పరంగా పైకి వచ్చా. గవర సోదరులందరూ కూడా నాతోటి ఉన్నారు, ఆయనతోటి ఎక్కడ ఉన్నారు? ఏ రోజు కూడా పిల్లికి భిక్షమయ్యాడు. తల్లి చచ్చిపోతే 3 రోజులేమో ఇంట్లో పెట్టి బయటకు వస్తుందని చెప్పినటువంటి శాడిస్ట్ మొండా కొడుకు.
ప్రధాన ఆరోపణ ఏంటంటే మీరే ఫోన్ చేశారు, మీరే పంపించారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. దాని గురించి
ఎవరు నేను ఫోన్ చేయడం ఏంటి అసలు? ఆయన నేనైతే 4 రోజుల నుంచి మాట్లాడుకోలేదు. ఎప్పుడైతే ఎవరైనా ఒక్క నా ఫోన్ ఆఫీసులో ఎవడో తెలియదు, ఆఫీసులు వచ్చినోడు తెలియదు.
ఆయన కాదండి, ఆఫీసులకు మీరే ఫోన్ చేశారని చెప్పి వాళ్ళు ఆరోపణ. సీఎం రమేషే అంటున్నాడండి అది.
అదే సీఎం రమేష్ వాళ్ళకి అలవాట్లు అనమాట, IT దాడులు చేయించడం. ఈరోజు ఇప్పుడు చాలామంది కేజ్రీవాల్ ఎలాంటి వాళ్ళు అందరినీ కూడా దాడులు చేయించి కదా లోపల పెట్టేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి కేసీఆర్ కూతురు వాళ్ళు అవి చేస్తున్నారు కదా, అందులో నిజానిజాలు ఎంత ఉన్నాయో ఏంటంటే వాళ్ళకి అలవాట్లు. ఎందుకు చేయరు అంటే, ఎందుకు చేయరంటే ఎలక్షన్ కోడ్ ఉంటుండగా మేము కానీ చెప్పి మేము చేసినట్టయితే మాకు ఎవరైతే దాడులు చేయడానికి వచ్చినటువంటి అధికారులు ఉన్నారో మాకు ఫేవర్గా ఉన్నట్టు కోడ్ ఆఫ్ కాండక్ట్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఒకటే ఒకరు ఈ ఎలక్షన్ కమిషనర్ కంట్రోల్ ఉంటారు అధికారులు ఎప్పుడు కూడా. ఏదైనా కంప్లైంట్ ఇప్పుడు నాకైతే ఇప్పుడు దీన్ని బట్టి అనుమానం కలుగుతుంది, నిజంగా సీఎం రమేష్తో ఈ బుచ్చిబాబు, సీఎం రమేష్తో ఇదే శ్రీనివాస రామకృష్ణ ఏలియాస్ బుచ్చిబాబు, వీళ్ళేమో కేఎస్ఎన్ రాజు, వీళ్ళందరూ వెళ్ళారంటే నాకు అనుమానం కలుగుతుంది, వీళ్ళు ఏంటంటే రేపు ఎలక్షన్లో ఖర్చు పెట్టడం కోసం డబ్బు కానీ అక్కడ దాచుకున్నారా, ఆ దాచుకున్న డబ్బు కానీ బయటకు వచ్చేస్తుందని వీళ్ళు పరిగెట్టారని నేను అనుకుంటున్నాను. అంతే తప్ప అక్కడ ఉన్నటువంటి ఆయన ఎక్కడ ఇచ్చాడు కోట నిన్న మేమేంటంటే ఇక్కడ ఏ అందుబాటులో నిన్న ఇక్కడ మా ఇక్కడ కడుతున్నటువంటి దీనికి డబ్బు ఇచ్చి పే చేసి డబ్బు ఇచ్చి వాళ్ళే డబ్బు తీసుకున్నారు. 1,04,000 అయిందంటే ఆ 4,000 కొట్టేసి 1,00,000 రూపాయలకి నేను డబ్బు ఇచ్చి కొనుక్కునేది ఆయన దగ్గరే, ఇంకొకటి దగ్గర ఎవరి దగ్గర కొన్నాం.
కొనేవాడిని కాదు. అంచేత ఈ తప్పుడు ఆరోపణలు చేస్తే మాత్రం ఉపేక్షించేది లేదు. ఇప్పుడు నేను చెప్తున్నా, సీఎం రమేష్ ఇక్కడ రౌడీ రాజకీయాలు చేద్దాం అనుకుంటే నువ్వు పిల్ల రౌడీ అయితే మేము వీధి రౌడీగా మారుతాం. చూస్తూ వాళ్ళు దగ్గర పెట్టుకుని మీరు ఎందుకు వచ్చారో మీ పాత్ర ఏంటో మీరు చూసుకోండి. మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో, ఎక్కడ పార్సల్ చేసి ఎలా పంపించాలో పంపించడం కోసం అనకాపల్లి పార్లమెంటు ప్రజలు కానీ చోడవరం ప్రజలు కానీ సిద్ధంగా ఉన్నారు. అంచేత మీలా దోపిడీదారులు, మీలాగేమో పరిశ్రమలు దోచి తినేయడం, మీలాగేమో పదవులు అడ్డం పెట్టుకొని భూగర్భ గనులు, క్వారీలు, ఇక్కడ ఉన్నటువంటి రావికమతం బుద్ధిపేట మండలాల్లో ఉన్నటువంటి క్వారీలు అయ్యి పదవులు అడ్డం పెట్టుకొని వేసుకోవడం, ఇసుక వ్యాపారాలు లారీలు లారీలు తరలించే కార్యక్రమం చోడవరంలో ధర్మశ్రీ వచ్చాక అలాంటి దానికి ఎక్కడ ఏ ఒక్కడి కూడా అవకాశం రానివ్వలేదు. అది మీ హయాంలో, మీ 10 ఏళ్ళ హయాంలో ఈరోజు తెలుగుదేశం అభ్యర్థిగా ఉన్నటువంటి రాజుకి 21 క్వారీలు ఉన్నాయి. ఒకసారి లిస్టులు తీస్తే తెలుస్తుంది. అదే రాజు అదే మల్నాడు నీకు బదిని కొడుతున్నారే, నువ్వు ఎక్కడి నుంచి దిగుమతి చేసుకుని ఇక్కడ నిన్ను మించిన నాయకులు లేడని ఈరోజు చెప్తున్నా. అదే బూడి ముత్యాలాడు చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోతున్నావు నువ్వు. ఎందుకంటే మా లోకలు నాన్ లోకలు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ గూండా రాజకీయాలు చేస్తే కుదరదు. ఇదే రాజు ఇదే మల్నాడు నువ్వు బదిని పెట్టుకొని చేస్తున్నావు. వాళ్ళకున్నాయి, వాళ్ళకి బ్రాంచ్ షాపులు ఉండి, వాళ్ళ క్వారీలు, వాళ్ళకేమో లారీలు, వాళ్ళకేమో ఇసుక వ్యాపారాలు, ఆ షుగర్ ఫ్యాక్టరీలు కొలగొట్టడాలు. నీ సంస్కృతి నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకు ఉందేమో కానీ మాకు ఎవరికి లేదని మాత్రం మనం చేస్తున్నాం. వీళ్ళు.